నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ కార్పొరేట్ మతతత్వ విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె గ్రామీణ బంద్ సందర్భంగా కొత్తగూడెం పట్టణంలో అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ, సిపిఎం పార్టీల జిల్లా కార్యదర్శులు సబీర్ పాషా, అన్నవరపు కనకయ్యలు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కోటానుకోట్ల మంది కార్మిక వర్గం, రైతాంగం, చిరు వ్యాపారాలు దేశవ్యాప్తంగా పారిశ్రామిక సమ్మె గ్రామీణ బంద్లో పాల్గొంటున్నారని తెలిపారు.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ కార్మిక సంఘాలు, అఖిలపక్ష రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో భారత బంద్ జరుగుతూ ఉంది. మన కొత్తగూడెం పట్టణంలో రాజకీయ పార్టీలు విధానాలను విడనాడాలని అఖిలపక్ష రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు కలిసి బంద్కు పిలుపునిస్తున్నాయి. ఈ బంద్లో కొత్తగూడెం పట్టణ ప్రజానికం, వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా పాల్గొని మన వెనకుండాలి, నెట్టుకోవద్దు. మన లైన్ చాలా డిసిప్లిన్ గా మన ప్రదర్శన. దేశవ్యాప్త గ్రామీణ బంద్లో భాగంగా మన కొత్తగూడెం పట్టణంలో ట్రేడ్ యూనియన్లు, ప్రజా సంఘాలు, అఖిల వ్యాపార వర్గాలందరూ కూడా ఈ బంద్లో స్వచ్ఛందంగా పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ
కోటాను కోట్ల మంది కార్మిక వర్గం, రైతాంగం, చిరు వ్యాపారులు దేశవ్యాప్తంగా పారిశ్రామిక సమ్మె గ్రామీణ బంద్ జయప్రదంగా జరుగుతూ ఉంది. పారిశ్రామిక ప్రాంతమైనటువంటి కొత్తగూడెం జిల్లాలో మరి పెద్ద ఎత్తున బంద్, పారిశ్రామిక సమ్మె జయప్రదంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ నాయకత్వాన్ని అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం గత 10 ఏళ్ల కాలంలో తీసుకొచ్చినటువంటి దుర్బలమైన విధానాల మూలంగా ఈ దేశంలో ఆక్స్ఫామ్ నివేదిక ప్రకారం 80 కోట్ల మందికి పైగా ప్రజలు దారిద్ర్య రేఖకు దిగువ నెట్టివేయబడడం జరిగింది. ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ఆదాని అంబానీలకు అమ్మివేసి ఈ దేశ సంపదని, ప్రకృతి సంపదని గుజరాత్ పెట్టుబడిదారులకు అప్పచెప్పినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా 3 నల్ల చట్టాలని తీసుకొచ్చి మరి రైతుల నెత్తిన వేసినప్పుడు 750 మంది రైతులు తమ ప్రాణాన్ని బలిదానం చేసి పోరాడి విజయం సాధించినప్పటికీ కూడా ఇప్పటివరకు రైతు అనుకూలమైనటువంటి కార్యక్రమం తీసుకోకపోవటం, ఈ దేశాన్ని, రాజ్యాంగాన్ని మరి పరిరక్షించకుండా మతోన్మాదపు విషభూజాలు నాపి ప్రజా సమాజం మధ్య ఒక విచ్ఛిన్నతకు కారకమవుతున్న ఈ ప్రభుత్వం ఇటు కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని, దేశ ఐక్యతని దెబ్బతీస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈ 10 ఏళ్లు ప్రజల యొక్క మరి హక్కులని పీల్చి పిప్పి చేసి మాట్లాడే వాళ్ళని, పోరాడే వాళ్ళందరినీ కూడా జైల్లో నెట్టివేసి ఒక అప్రజాస్వామిక నియంతృత్వ పాలన చేసిన నరేంద్ర మోడీని 24 ఎన్నికల్లో ఓడించాలని పిలుపునిస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో బీజేపీయేతర రాజకీయ పార్టీల యొక్క మద్దతుతో SKM all India trade union committee అన్ని కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ జిల్లాలో అన్ని రాజకీయ పార్టీలు ఏకమై బీజేపీ తప్ప అన్ని పార్టీలు దీంట్లో పాల్గొంటా ఉన్నాయి. వామపక్ష పార్టీలు అయినటువంటి సిపిఐ, సిపిఎం, ఎంఎల్ పార్టీలు, కాంగ్రెస్, టీఆర్ఎస్ అన్ని పార్టీలు కూడా ఇవాళ నరేంద్ర మోడీ యొక్క తప్పుడు విధానాన్ని ఎండగడతా ఉన్నాం. కార్మిక వర్గానికి, రైతాంగానికి మరి అండగా లేని ఈ ప్రభుత్వానికి గద్దెదించాలని పిలుపునిస్తా ఉన్నాం. ఇవాళ బ్యాంకు ఉద్యోగస్తులు, ఎల్ఐసీలు, సింగరేణి లేదా anganwadi, ASHA, mid day meals, motor కార్మిక వర్గం, భవన నిర్మాణ రంగం, షాపులలో పనిచేసిన వాళ్ళు, గ్రామీణ కార్మికులందరూ కూడా ఇవాళ సమ్మెలో.
కిసాన్ సంయుక్త మోర్చా అట్లాగే కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె గ్రామీణ బంద్ అత్యంత జయప్రదంగా జరుగుతుంది. నరేంద్ర మోడీ 10 సంవత్సరాలుగా ఈ దేశంలో అనుసరిస్తున్నటువంటి ఆర్థిక విధానాల యొక్క ప్రజలపై పడుతున్నటువంటి భారాలకి నిరసనగా ఈరోజు ఈ సమ్మె అనేటటువంటి జరుగుతుంది. ఈ 10 సంవత్సరాల నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క ఫలితంగా వాళ్ళ దేశంలో నిరుద్యోగం పెరిగింది, అట్లాగే ధరలు పెరిగాయి. దీంతో పాటు ప్రభుత్వ రంగాన్ని మొత్తం కూడా ధ్వంసం చేసి తన అనుకూలమైనటువంటి కార్పొరేట్ శక్తులకి దోసిపెట్టేటటువంటి ఈ విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ యావత్ ప్రజానీకం ఇవాళ రోడ్ల మీదకి వచ్చి ఈ యొక్క నిరసన కార్యక్రమం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దేశాన్ని రక్షించుకోవటం కోసం, దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవటం కోసం జరుగుతున్నటువంటి ఈ యొక్క బంద్కి సకల జనులు కూడా మద్దతు ఇవ్వాలని సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.